భారతీయుడైన వాడు, సనాతన ధర్మీయుడు, సనాతన ధర్మ మార్గంలో నేను నడుస్తున్నాను అనుకున్న ప్రతివాడు మూడు నినాదాలు గుర్తు పెట్టుకుని తమ బిడ్డలకి ట్రాన్స్ఫర్ చేయాలి, సూచించాలి, నువ్వు కూడా నీ పిల్లలకి నేర్పించు అని. ఆ నినాదాలు ఏమిటో తెలుసా? మూడు స్లోగన్స్ ఏమిటో తెలుసా మిత్రులారా? మీరు కూడా చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏదో నేను అన్నాను కాబట్టి మీరు రిపీట్ చేయడం కాదు. ఎందుకు జై శ్రీరామ్? నేను ఇందాకే చెప్పాను, వెళ్ళిపోయిన వాడితో మనకేమి సంబంధం? ఇప్పుడు లేడు కదా, ఆయనతో మనకు అవసరం లేదు కదా. అంటే ఇప్పటికీ తలుచుకుంటున్నాం అంటే వెళ్ళిపోయే లోపల మనకేదో ఇచ్చి వెళ్ళాడని అర్థం. అంటే దాన్ని మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి? జీవితం అంటే సరదాగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి వెళ్ళటం కాదు, తిరిగి లోకానికి ఏదో ఒకటి ఇచ్చి వెళ్ళటం. అందుకని మిగిలిపోయాడు ఆయన. మనం పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున, ఎంతసేపు మమ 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 మమ, నేను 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 నేను. చూడండి, మామూలుగా మనం ఏడిస్తే మన ఏడుపుకి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి మనకు లేదని, రెండోది పక్కనాడికి ఎక్కువ ఉందని. కానీ మహానుభావులు ఏడిస్తే అది లోక కళ్యాణం కోసం, వాళ్ళు ధర్మం కోసం పరితపిస్తారు, వాళ్ళ ధనం కోసం కాదు, ధర్మం కోసం. శ్రీరాముడు ఏడ్చాడు, వశిష్ఠుడు ఉపదేశించాడు దగ్గరకు తీసుకుని, దానాన్న జీవితం అంటే ఏమిటో చెప్తాను. 16 ఏళ్ల వయస్సులో ప్రపంచం అంతా తిరిగి ఈ సామాజిక సాంఘిక అసమానతల్ని ఇవన్నీ చూసి తట్టుకోలేని శ్రీరాముని దగ్గర కూర్చోపెట్టుకుని ఆత్మతత్వ విచారణ చేశాడు. దాని పేరు యోగ వాసిష్టం. ఏడ్చిందెవరు? శ్రీరాముడు. బోధించింది ఎవడు? వశిష్ఠుడు. ఎవడి పంట పండింది? మన ఒళ్ళో యోగ వాసిష్టం అనే పుస్తకం ఉంది, తెరుస్తున్నామా? మరొక సందర్భంలో ఏడ్చాడు ఒకడు, అతని పేరు అర్జునుడు. దా అని అడిగాడు, రమ్మన్నాడు, అక్కును చేర్చుకున్నాడు, తిట్టి చెప్పాడు, తట్టి చెప్పాడు, కొట్టి చెప్పాడు, ప్రేమించి చెప్పాడు, లాలించి చెప్పాడు, బోధించాడు. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ఏం బోధించాడు? భగవద్గీత. ఏడ్చిందెవడు? అర్జునుడు. ఎవడి పంట పండింది? మన పంట పండింది, మన ఒళ్ళో భగవద్గీత ఉంది. మరో సందర్భంలో పరీక్షిత్ మహారాజు మృత్యువుకి దగ్గర పడుతున్నాడు. ఆయన ఏడ్చాడు, విలపించాడు, విలపించాడు, విలపించాడు. ఆయనకి బోధించాడు. ఎవడు? శుకమహర్షి. ఏం ఉపదేశించాడు? భాగవతం. ఏడ్చిందెవడు? పరీక్షిత్తు. పంట పండింది ఎవరిది? మన ఒళ్ళో భాగవతం ఉంది. అంటే దీని అర్థం ఏమిటంటే, మీరు సరదాగా విని వెళ్ళిపోకండి మిత్రులారా. వెళ్ళేటప్పుడు ఒక పరమ లక్ష్యంతో వెళ్ళాలి. ఏ లక్ష్యంతో ఇక్కడికి వచ్చారో, ఒకవేళ లక్ష్యం కూడా లేకుండా సరదాగా వచ్చినా వెళ్ళేటప్పుడు ఒక లక్ష్యం కనుక ఏర్పడితే అది జన్మ సార్థకత.
ఇవాళ ఆ ఉపన్యాసం విన్నాం. రోజుకొక మహానుభావుణ్ణి పిలుస్తున్నారు. నిజమైన, గుర్తుపెట్టుకోండి, నిజమైన లెక్చరర్ ఎవరంటే వ్యర్థాక్షరం లేకుండా మాట్లాడగలిగేవాడు. నిజమైన స్టూడెంట్ ఎవడంటే ఎక్కడ నచ్చిందో అక్కడ పుస్తకము పెన్ను తెచ్చుకుని విన్నప్పుడు బాగుంటాయి, గుర్తున్నట్టుంటాయి, తర్వాత కాలంలో మర్చిపోవటం. చేసిన తప్పే మళ్ళీ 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 ఎందుకు చేస్తామంటే తర్వాత కాలంలో మనం మర్చిపోవడం కారణంగా. అందుకని గుడ్ లిజనర్ ఎవరంటే, మంచి శ్రోత ఎవరంటే పుస్తకము పెన్ను తెచ్చుకుని కూర్చునేవాడు. పిల్లలకి అది అలవాటు చేయండి. ఇందాకేమన్నాను? జై శ్రీరామ్ గట్టిగానండి. ఏమిటో ఇన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి అడిగితే అడిగినట్టు, రెండోసారి అడిగితే అడుక్కున్నట్టు, ఆ పరిస్థితి తల. ఎందుకనాలంటే జై శ్రీరామ్ అని ఎందుకనాలంటే, జీవితం అంటే సుఖంగా బతకడం కాదు నాన్న, ధర్మంగా బతకడం అని ప్రపంచానికి తను ఆచరించి చూపించిన మహాత్ముడు. అందుకని దైవం.